హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకు ఉన్నాయో, అలాగే వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఎంతమందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్త అప్లికేషన్ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి పెండింగ్లో అయితే ఉన్నాయి కాబట్టి వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. అలాగే మన ఆసరా చేయూత పథకంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారు, వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా రెండు వేల ఇరవై ఐదులోనే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో ఎన్నో పథకాలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ వచ్చేసి ఒక్కొక్కటిగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే తీసుకొచ్చింది. ఈ మధ్యకాలంలో ఆసరా చేయూత పథకం కూడా ముందుకైతే తీసుకొచ్చింది. కాబట్టి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి రెండు లక్షల ఎనభై రెండు వేల మంది పెన్షన్దారులు అయితే పొందుతున్నారు. దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇంకొక ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చాయో వాటి పరిస్థితి గురించి మనమైతే మాట్లాడుకుందాం. సో ముందుగా ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని అయితే రద్దు అయితే చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొన్ని మార్పులు అయితే చేశారు. ఎలాంటి మార్పులు అంటే డబ్బులు అనేది కొంచెం వరకు అయితే తగ్గించడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి ఈసారి కొంచెం డబ్బులు అయితే మార్పులు అయితే చేస్తారట. ఏ విధంగా మనకి డబ్బులు వస్తున్నాయి ఇప్పుడు అంటే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త మూడు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చేసిందండి. హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చినా సరే ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే మనకైతే పెండింగ్ ఉండడంతో ఈ మే నెల ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రమే మనకి ఇప్పుడు అందియడం అనేది జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీకు వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఐదు లక్షల అప్లికేషన్స్ పెండింగ్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన అధికారులు వాటిని చెక్ చేసిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి దానికైతే అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.